Pushpa two Pushpa cinema ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భారీ అంచనాల మధ్య విడుదలైన పుష్ప సినిమా అదే రేంజ్లో హైప్ క్రియేట్ చేసింది. దాంతో ఇప్పుడు పుష్ప టూపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇక పుష్ప టూ సినిమా కోసం ఫ్యాన్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ సినిమాపై ఆసక్తిని పెంచేశాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ పై అనుమానాలు మొదలయ్యాయి. అల్లు అర్జున్, రష్మిక మందన, ఫహద్ ఫాసిల్ జంటగా నటిస్తున్న భారీ మూవీ పుష్ప టూ. ఈ సినిమా కోసం ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్నారు అభిమానులు. అంతకు ముందు వచ్చిన పుష్ప సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భారీ అంచనాల మధ్య విడుదలైన పుష్ప సినిమా అదే రేంజ్లో హిట్ అయింది. దాంతో ఇప్పుడు పుష్ప టూపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇక పుష్ప టూ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్నారంటే ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే సినిమా షూటింగ్ నుంచి పూర్తి చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు సినిమా రిలీజ్ వాయిదా పడే అవకాశం ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై మేకర్స్ ఇంకా అధికారికంగా ఏమీ చెప్పలేదు. పుష్ప టూ నిర్మాతలు చాలా కాలం క్రితం ఆగస్టు పదిహేనున విడుదల కోసం లాక్ చేశారు. అయితే ఈసారి ఆగస్టు పదిహేనున చాలా సినిమాలు బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు పుష్ప సినిమాకు పోటీగా మరో సినిమా రిలీజ్ కానుంది. రామ్ పోతినేని నటిస్తున్న డబుల్ ఇస్మార్ట్ సినిమా కూడా ఆగస్టు పదిహేనున విడుదల కానుంది. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని ఆగస్టు పదిహేడున విడుదల చేయనున్నారు మేకర్స్. ఈ మేరకు ఇటీవలే అప్డేట్ ఇచ్చారు. Pushpa two makers release date మార్చకపోతే రెండు సినిమాల మధ్య క్లాష్ రావడం ఖాయం. డబుల్ ఇస్మార్ట్ మూవీ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో విడుదలైన ఇస్మార్ట్ శంకర్ కి సీక్వెల్. రామ్ పోతినేని, పూరి జగన్నాథ్ కాంబోలో వస్తున్న రెండో సినిమా ఇది. అంతకు ముందు వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమా మంచి విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ గా డబుల్ ఇస్మార్ట్ పేరుతో సినిమాను రూపొందిస్తున్నారు. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ఈ చిత్రం విడుదల కానుంది. ఈ చిత్రంలో సంజయ్ దత్ విలన్ గా నటిస్తున్నాడు. సంజయ్ గతంలో కేజీఎఫ్ టూ, లియో వంటి సౌత్ సూపర్ హిట్ చిత్రాలలో విలన్గా నటించి మెప్పించాడు. ఈ సినిమాలే కాదు, మరికొన్ని సినిమాలు కూడా ఆగస్టు పదిహేనున పోటీ పడనున్నాయి. బాలీవుడ్ నుంచి కూడా చాలా సినిమాలు విడుదల చేస్తున్నారు. శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావుల horror comedy Stree two, Akshay Kumar, Taapsee Pannu, Vaani Kapoor, Ammy Virk నటించిన ఖేల్ ఖేల్ మే, అలాగే జాన్ అబ్రహం, శార్వారీ వాగ్ల వేద ఆగస్టు పదిహేనున వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్ పుష్ప టూ వసూళ్లకు ఈ సినిమాలన్నీ అడ్డుకట్ట వేయడం ఖాయమని అంటున్నారు విశ్లేషకులు. మరి ఈ పోటీని పుష్పరాజ్ ఎలా తట్టుకుంటాడో చూడాలి మరి.